ప్రజ్ఞ అడ్వాన్స్ స్టెమ్ సెల్. ప్రజ్ఞ యొక్క advance stem cell product apple stem cell, grape stem cell, argan fruit, acai berry, blueberry, astragalus radix మరియు అంజలికా సైనెన్సిస్ అనే పదార్థాలను కలిగి ఉంది. శరీర కణాలను పునరుద్ధరించి శక్తివంతం చేస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరిచి వృద్ధాప్య లక్షణాలను తగ్గించి శరీరాన్ని యవ్వనంగా ఉంచుతుంది. రోగనిరోధక శక్తి మరియు సామర్థ్యాలను పెంచుతుంది. శరీరంలో ముడతలు తగ్గించి కాంతివంతంగా ఉంచుతుంది. అడ్వాన్స్ స్టెమ్ సెల్లోని శుద్ధమైన ప్లాంట్ బేస్డ్ పోషకాలను సేవించడం వల్ల మీ శరీరంలోని సహజ కణాలు స్వీయ పునరుద్ధరణ కలిగి పునరుజ్జీవన శక్తిని శరీరానికి అందిస్తుంది. అడ్వాన్స్ స్టెమ్ సెల్ ప్రొడక్ట్ ఆధునిక శాస్త్రం మరియు ప్రాచీన ఆయుర్వేద జ్ఞానాన్ని కలిపిన ఫార్ములా. ఇది మీకు సహజ శక్తి, దీర్ఘాయుష్షు మరియు ఆరోగ్యకరమైన జీవనానికి మార్గం చూపుతుంది. మీ శరీరంలోని కణాలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీ శరీరం పరిపూర్ణ ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటుంది. అడ్వాన్స్ స్టెమ్ సెల్ అంతర్జాతీయ GMP మార్గదర్శకాల ప్రకారం తయారు చేయబడింది. ఇది కోషర్ మరియు ISO certified పొందిన అత్యంత నాణ్యమైన ప్రొడక్ట్. మరిన్ని వివరాలకు 100 days ను సందర్శించండి.